Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్చంద్ర గగన్ ఇంటికి వచ్చి కాలింగ్ బెల్ కొడుతూ ఉంటాడు. గగన్ డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా శరత్చంద్ర ఉంటాడు. శరత్చంద్రని చూసి గగన్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి శరత్చంద్ర, దారి తప్పి నా ఇంటికొచ్చావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దారి తప్పి రాలేదు, దారి వెతుక్కుంటూనే వచ్చాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఓ, ఈ గగన్ని వెతుక్కుంటూ శరత్చంద్ర గారు వచ్చారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అంత వెటకారం అవసరం లేదు, తప్పనిసరి పరిస్థితుల్లో తప్పక వచ్చాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఏంటో ఆ తప్పనిసరి పరిస్థితి అని గగన్ అడుగుతూ ఉంటాడు. కేపీ చనిపోయాడు. కేపీకి తలకొరివి పెట్టమంటే ఒప్పుకోలేదు. చెర్రీ చేతుల మీద కేపీకి తలకొరివి పెట్టించాము. ఇప్పుడు కేపీకి పిండ ప్రదానం చేయాలి. కేపీకి పిండ ప్రదానం చెర్రీ చేతుల మీద జరిపిద్దామనుకున్నాము. కానీ నా చెల్లెలు మీరా కల్లోకి కేపీ వచ్చి నాకు పిండ ప్రదానం గగనే చెయ్యాలి, అప్పుడే నా ఆత్మ శాంతిస్తుందని చెప్పాడంట. అందుకే నా చెల్లెలు చెర్రీని పిండ ప్రదానం చేయొద్దని అడ్డుకుంటుంది. కేపీకి నీ చేతుల మీద పిండ ప్రదానం చేయమని నన్ను బ్రతిమలాడింది. కేపీకి పిండ ప్రదానం చేయమని నిన్ను అడగటానికి వచ్చాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఈరోజు కొత్తగా పిండ ప్రదానం చేయటం ఏంటి? ఆ కృష్ణప్రసాద్కి నేను ఎప్పుడో పిండ ప్రదానం చేసేసాను అని చెప్పి గగన్ అంటాడు. ఎప్పటి విషయమో నేను మాట్లాడట్లేదు, కేపీ చనిపోయిన తర్వాత జరిగిన విషయం గురించి అడుగుతున్నాను. పిండ ప్రదానం చేయటానికి రా గగన్ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరు నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారా లేకపోతే భూమి తండ్రిగా అడుగుతున్నారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నా చెల్లెలు మీరాకి అన్నయ్యగా అడుగుతున్నాను, నా చెల్లెలు మీరా బాధపడుతుంటే చూడలేక అడుగుతున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఓ, నీ చెల్లెలు సంతోషం కోసం అడుగుతున్నావన్నమాట అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ గగన్, అర్థం చేసుకో. నీ చెల్లెలు పూర్ణి బాధపడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? అలాగే నా చెల్లెలు మీరా బాధపడుతుంటే నేను కూడా చూస్తూ ఊరుకోలేకే తప్పనిసరి పరిస్థితిలో శత్రువు అయినా కూడా నీ ఇంటికి వచ్చాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మన మధ్య జరిగినవన్నీ మర్చిపో, కేపీకి పిండ ప్రదానం చెయ్యి గగన్ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక గగన్ శరత్చంద్ర వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి, నీకు కేపీకి పిండ ప్రదానం చేయటం ఇష్టం లేదా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నా దృష్టిలో ఆ కృష్ణప్రసాద్ ఎప్పుడో చనిపోయాడు, అతనికి పిండ ప్రదానం ఎప్పుడో చేసేశాను అని చెప్పి గగన్ అంటాడు. అది కాదు గగన్, నా చెల్లెలు బాధ అర్థం చేసుకో. నా చెల్లెలు తన భర్తకు పిండ ప్రదానం చేస్తేనే సంతోషంగా ఉంటాడని, తన ఆత్మ శాంతిస్తుందని ఆ పిచ్చిది అనుకుంటుంది. ఆ పిచ్చిదని మనసును నొప్పించకు గగన్ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. నేను ఆలోచించి చెప్తాను అని చెప్పి గగన్ అంటాడు.
నీ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి శరత్చంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కేపీని తీసుకుని శారద పాతింటి దగ్గరకు వస్తుంది. ఏమండి, ఏమి అనుకోకండి అండి, ఈ ఇంట్లో అన్ని సదుపాయాలు ఉండకపోవచ్చు, కానీ తప్పదు కదండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్తో చెప్తూ ఉంటుంది. శారద, నేను అలాంటివేమీ ఆలోచించట్లేదు. తల దాచుకోవడానికి ఒక ఇల్లుంటే చాలు అనుకున్నాను. నా కొడుకు రూపాయి రూపాయి కూడబెట్టి మొదటి సంపాదనతో కొన్న ఇంట్లో నేను ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అవును మావయ్య, ఈ ఇంట్లో మీరు ఉండటం మీ అదృష్టమే. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ మీ అబ్బాయి కష్టార్జితంలో మీరు ఉండగలరు అని చెప్పి భూమి అంటుంది. అవునమ్మా భూమి, నేను వాడికి ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు వాడి సంపాదనతో కొన్న ఇంట్లో నేను ఉండాల్సి వస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అమ్మ భూమి, గగన్ ఫోన్ చేస్తున్నట్టున్నాడు, ఫోన్ రింగ్ అవుతుంది, ఒకసారి చూడు అని చెప్పి శారద అంటుంది. మీ అబ్బాయికి పని పాట ఏం లేదత్తయ్య, పద్దక్ల ఫోన్ చేసి ఇబ్బంది పెడుతూ ఉంటాడు అని చెప్పి భూమి ఫోన్ దగ్గరకు వెళ్ళి చూసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి, వాడేనా ఫోన్ చేసేది అని శారద అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య, మా నాన్న ఫోన్ చేస్తున్నారు అని చెప్పి భూమి అంటుంది. మీ నాన్న అని శారద షాకింగ్గా అడుగుతూ ఉంటే, ఎందుకు చేస్తున్నారో లిఫ్ట్ చేసి మాట్లాడమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక భూమి సంతోషంగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి అంటూ ఉంటే, నేను మీ నాన్నను మాట్లాడుతున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నానా, మీరు నాకు ఫోన్ చేశారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నీతో కాస్త మాట్లాడాలి, ఇంటికి రా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇప్పుడే వస్తున్నాను నానా అని చెప్పి భూమి అంటుంది. సరే, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి శరత్చంద్ర ఫోన్ కట్ చేస్తాడు. ఇక భూమి సంతోషంగా శారద దగ్గరకు వెళ్ళి శారదను హగ్ చేసుకుంటుంది. ఏంటమ్మా భూమి, నీ సంతోషానికి కారణం ఏంటి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నాన్న నన్ను ఇంటికి రమ్మని ఫోన్ చేశారు, నాతో మాట్లాడాలన్నారత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ తండ్రి కూతుల మధ్య అపార్థాలు తొలగిపోయాయన్నమాట, వెళ్ళమ్మా వెళ్ళు, మీ నాన్న దగ్గరకు సంతోషంగా వెళ్ళు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నేను వెళ్ళొస్తానత్తయ్య అని చెప్పి భూమి శారదతో చెప్పి బయలుదేరుతుంది. ఇక మరోవైపు అపూర్వ, ఏంటి బావా భూమికి ఫోన్ చేశావు, గగన్ని కలిసి వస్తానని వెళ్ళావు, గగన్ని కలవలేదా, అందుకే భూమికి ఫోన్ చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గగన్ ఇంటికి వెళ్ళాను, గగన్ని ఒప్పించే ప్రయత్నం చాలానే చేశాను, కానీ గగన్ కృష్ణప్రసాద్పై కోపంతో రగిలిపోతున్నాడు. కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయాలంటే ఒప్పుకోలేదు, ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని చెప్పాడు. అందుకే భూమిని ఆ గగన్ గడికి చెప్పమని చెప్దామనే ఇంటికి రమ్మని చెప్పాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మరి భూమి ఏమంది బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది.
వస్తుంది, వచ్చిన తర్వాత మాట్లాడదాం అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఇక అప్పుడే మీరా వచ్చి, అన్నయ్య నువ్వు నా కోసం ఆ గగన్ ఇంటికి వెళ్ళావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా చెల్లెలు సంతోషం కోసం నేను ఎవరి దగ్గరికైనా వెళ్తానమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నీలాంటి అన్నయ్యకు చెల్లెలుగా పుట్టడం నా అదృష్టం అన్నయ్య అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. మావయ్య, నాన్నకు పిండ ప్రదానం చేయటానికి అన్నయ్య ఒప్పుకున్నాడా అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. ఆలోచిస్తా అన్నాడురా, అందుకే భూమిని రమ్మని ఇప్పుడే ఫోన్ చేశాను. భూమి వస్తుంది, భూమి వచ్చిన తర్వాత గగన్ని ఒప్పించమని చెప్తాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. భూమి చెప్పినా కూడా అన్నయ్య ఒప్పుకోడు అని చెప్పి చెర్రీ అంటాడు. భూమి వచ్చిన తర్వాత భూమి మీ నాన్నకు పిండ ప్రదానం చేపిస్తుందో లేదో తెలుసుకుందాం చెర్రీ, నువ్వు ముందే ఎందుకు నీ సమాధానం చెప్తున్నావు అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక భూమి సంతోషంగా శరత్చంద్ర దగ్గరకు వస్తుంది. నానా అని చెప్పి పిలవటంతో, భూమి ఈ నాన్న ప్రేమను నువ్వు కోరుకుంటున్నావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. కోరుకోవటం ఏంటి నాన్న, నాన్న ప్రేమ కోసం పరితపిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఈ నాన్న ప్రేమ నీకు దక్కాలంటే ఈ నాన్న చెప్పిన విధంగా నువ్వు చెయ్యాలి భూమి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏం చేయాలో చెప్పండి నాన్న, తప్పకుండా చేస్తాను అని చెప్పి భూమి అంటుంది. కేపీ చనిపోయాడు కదా, మీ మీరా అత్తయ్యకు కలలో కనిపించి పిండ ప్రదానం గగన్ చేయాలని అడిగాడంట. అందుకే గగన్ని పిండ ప్రదానం చేపించడానికి ఒప్పిస్తావని నిన్ను పిలిపించాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నానా, మావయ్యకు పిండ ప్రదానం చేపించమని గగన్ బావకి నేను చెప్పాలా అని భూమి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఏ భూమి, చెప్తే ఏమైంది? కేపీ ఎలాగో చనిపోయాడు కదా, పిండ ప్రదానం చేస్తే కేపీ ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అందుకే భూమి గగన్ని ఒప్పించి కేపీకి పిండ ప్రదానం చేపించు, కేపీ సంతోషంగా స్వర్గానికి వెళ్తాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఏ భూమి, గగన్ని ఒప్పిస్తావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అది కాదు నానా అని భూమి అంటూ ఉంటే, ఇంకేం చెప్పొద్దు భూమి, గగన్ని ఒప్పిస్తావా లేదా, ఈ నాన్న ప్రేమ కావాలా వద్దా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యిలా ఉందే నా పరిస్థితి అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బ్రతికున్న మామయ్యకు పిండ ప్రదానం ఎలా చేపించాలా అని ఆలోచిస్తున్నాను అని భూమి మనసులో అనుకుంటుంది. భూమి, గగన్ని ఒప్పిస్తావా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బావ అందుకు ఒప్పుకోడు నానా అని చెప్పి భూమి అంటుంది. అయితే ఈ నాన్న ప్రేమ నీకు దక్కదు భూమి అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ప్లీజ్ నానా, నేను చెప్పేది వినండి అని భూమి అంటూ ఉంటే, నేను చెప్పేది నువ్వు విను. నీకు చేతనైతే గగన్ని పిండ ప్రదానం చేయడానికి ఒప్పించు. ఆ తరువాత కూతురుగా ఈ ఇంట్లో నువ్వు అడుగు పెట్టొచ్చు. వెళ్ళు భూమి వెళ్ళు అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఇక భూమి బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భూమి, నాకు తెలిసే ఆ గగన్ చేతుల మీద నువ్వు కేపీకి పిండ ప్రదానం చేపించవని. ఎందుకంటే ఆ కేపీ బ్రతికున్నాడు. నువ్వు శారద కేపీ ముగ్గురు కలిసి నాటకం ఆడుతున్నారు కదా, మీ నాటకాన్ని బయట పెట్టడం కోసమే నేను ఇదంతా చేస్తున్నాను అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శారద భూమికి ఫోన్ చేసి, అమ్మ భూమి ఎక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే ఇంటికి వస్తున్నాను అత్తయ్య, మీరెక్కడున్నారు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నేను మీ మామయ్య దగ్గరే ఉన్నానమ్మా, నేను కూడా బయలుదేరుతాను, గగన్కి అనుమానం వస్తుంది అని చెప్పి శారద అంటుంది. సరే అత్తయ్య త్వరగా వచ్చేయండి అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి శారద ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. అమ్మ భూమి, మొత్తానికి మీ నాన్న కోపం చల్లారిందనమాట. ఆయన ఏమన్నారు అసలు నీతో, ఎందుకు నిన్ను ఇంటికి పిలిపించారు అని శారద అడుగుతూ ఉంటుంది. ఆయన చెప్పిన పని చేస్తే నన్ను కూతురిగా అంగీకరిస్తా అన్నారు అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీ నాన్న ప్రేమ కోసం నువ్వు ఏమైనా చేస్తావు కదా భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. నాన్న కోసం బ్రతికున్న కృష్ణప్రసాద్ మామయ్యకు బావను పిండ ప్రదానం చేయమని అడగలేవను కదత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అంటే మీ మామయ్యకు పిండ ప్రదానం చేపించమని గగన్ని ఒప్పించమని నిన్ను పిలిపించారా భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, మీరు చెప్పిందే కరెక్ట్ అని చెప్పి భూమి అంటుంది. అప్పుడే గగన్ కిందికి వస్తాడు. ఓ వచ్చేసారా, ఫ్రూట్స్ మార్కెట్కి కూరగాయల మార్కెట్కి వెళ్ళాలన్నారు, అవేవి తీసుకురాలేదేంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అది బావా కొన్నాము, కాకపోతే దారిలో అడుక్కునే వాళ్ళు కనిపిస్తే వాళ్ళకు దానం చేసేసాం బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మీరిద్దరూ ఎందుకు కంగారు పడుతున్నారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. కంగారు ఏం లేదు బావా అని చెప్పి భూమి అంటుంది. అది సరే గాని ఇందాకలా మీరు ఇంట్లో లేనప్పుడు భూమి వాళ్ళ నాన్న శరత్చంద్ర ఇంటికి వచ్చాడు అని చెప్పి గగన్ అంటాడు. ఇక శారద భూమి షాకింగ్గా గగన్ వైపు చూస్తూ ఉంటారు. శరత్చంద్ర గారు మన ఇంటికి వచ్చారా, ఎందుకు గగన్ అని శారద అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయమని అడగటానికి వచ్చారమ్మా, కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయాలని నిర్ణయించుకున్నాను అని చెప్పి గగన్ అంటాడు. అది కాదు గగన్ అని శారద అంటూ ఉంటే, అదేంటమ్మా నీ కోరిక కూడా అదే కదా, అందుకే ఆయనకు పిండ ప్రదానం చేయాలనుకుంటున్నాను అని చెప్పి గగన్ అంటాడు. ఇప్పుడు మీరిద్దరూ సంతోషమే కదా, ఇకనైనా నవ్వండి, ఇప్పుడే ఈ విషయం శరత్చంద్రకి ఫోన్ చేసి చెప్తాను అని చెప్పి గగన్ ఫోన్ తీసుకొని శరత్చంద్రకు ఫోన్ చేస్తాడు. శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి, గగన్ ఆలోచించి నిర్ణయం తీసుకుంటా అన్నావు, ఏ నిర్ణయం తీసుకున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరు కోరిన విధంగా కేపీకి పిండ ప్రదానం చేస్తాను, ఏర్పాటు చేసుకోండి, నేను బయలుదేరి వస్తున్నాను అని చెప్పి గగన్ అంటాడు. ఒరే గగన్ అది కాదురా అని శారద అంటూ ఉంటే, ఏంటమ్మా ఎప్పుడు ఆయన మంచి కోరుకుంటావు, ఇప్పుడు ఆయనకు నేను మంచి చేస్తా అంటే ఆలోచిస్తున్నావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదురా అని శారద అంటూ ఉంటుంది. సరే అమ్మా, నేను పిండ ప్రదానం చేయడానికి వెళ్తున్నాను అని చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మ భూమి, ఏంటమ్మా సమస్యల మీద సమస్య, ఇప్పటి వరకు మీ మామయ్య ఎవరికి కనిపిస్తారోనని టెన్షన్ పడ్డాము. మీ మామయ్యకు ఒక షెల్టర్ దొరికిందనుకునేసరికి ఇప్పుడు గగనే పిండ ప్రదానం చేస్తా అంటున్నాడు ఏంటమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. బ్రతికున్న మామయ్యకు పిండ ప్రదానం చేయకూడదని మీకు తెలుసు కదా అత్తయ్య, ఎలాగైనా ఆపాలి అని చెప్పి భూమి అంటుంది. అవునమ్మా, గగనే పిండ ప్రదానం చేశాడని మీ మామయ్యకు తెలిస్తే మీ మామయ్య కూడా బాధపడతారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు పిండ ప్రదానం చేసే దగ్గరికి గగన్ వెళ్తాడు. శరత్ చంద్ర ఎదురు వచ్చి, వెళ్ళి ఈ బట్టలు కట్టుకొనిరా గగన్, అలాగే ఆ నీటిలో మునిగిరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక గగన్ పిండ ప్రదానం చేసే బట్టలు కట్టుకొని నీటిలో మునిగి వచ్చి కృష్ణప్రసాద్ ఫోటో ముందు కూర్చుంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక గగన్ చేతుల మీద కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం జరుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే శారద, భూమి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తారు. ఒరే గగన్, మీ నాన్నకు నువ్వు పిండ ప్రదానం చేయొద్దురా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, ఆయనకు నా చేతుల మీద తలకొరివి పెట్టించాలి, పిండ ప్రదానం చేపించాలని ఎంతగానో కోరుకున్నావు కదమ్మా అని చెప్పి గగన్ అంటాడు. అది కాదు గగన్, చెప్పేది విను అని శారద అంటూ ఉంటే, ఇప్పుడు నేను ఆ శరత్చంద్రకి మాట ఇచ్చానమ్మా, మాటను పోగొట్టుకోలేను అని చెప్పి గగన్ అక్కడే కూర్చొని పిండ ప్రదానం చేస్తూ ఉంటే, ఇక శారద గగన్ చంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, మీ నాన్న బ్రతికున్నారా, పిండ ప్రదానం చేయకూడదురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్.